Welcome to triple R news. పొలము దున్నిన నుండి కోత కోసేదాకా అన్నదాత పడుతున్న కష్టాన్ని క్షేత్రస్థాయిలో విద్యార్థులకు తెలపాలనే ఆలోచనతో వరి నాట్లు వేస్తున్న ప్రదేశానికి విద్యార్థులను తీసుకువెళ్లి అవగాహన కల్పించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల కిడ్స్ పార్క్ స్కూల్ నుండి క్షేత్ర పర్యటనలో భాగంగా ఈ రోజు వరి నాట్లు ఏ విధంగా వేస్తారో తెలపడానికి విద్యార్థులకు తూకం వేస్తున్న పొలం దగ్గరకు తీసుకువెళ్లారు. వరి నాట్లు ఏ విధంగా వేస్తారు అని వరి నాట్లు వేసే వాళ్లను విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. అన్నదా అన్నదాత కష్టపడి పండించిన పంట చేతికి రావటానికి పట్టే సమయాన్ని, రైతు శ్రమను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల క్షేత్ర పర్యటన ఇన్ఛార్జ్ గంగామణి మాట్లాడుతూ, అన్నదాత దేశానికి వెన్నుపూస అని, రైతు తన పంటను ఏ విధంగా వేసి అది చేతికి వచ్చేదాకా ఎన్ని కష్టాలు ఉంటాయో పిల్లలకు అవగాహన కల్పించడం కోసం తీసుకురావడం జరిగిందని అన్నారు. చిన్నప్పటి నుండి పిల్లలకు అన్ని విషయాలపైన పూర్తి అవగాహన ఉండాలని, దానిని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు వ్యవసాయంపై అవగాహన కల్పించడానికి పిల్లలందరినీ వరినాట్ల దగ్గరికి తీసుకురావడం జరిగిందని, మనం తినే ఆహారం ఎక్కడి నుండి వస్తుంది అని ఈ రోజుల్లో తెలపడం చాలా ముఖ్యమని అన్నారు. కార్యక్రమంలో పాఠశాల correspondent Zakir Hussain, head master Syed Asif, పాఠశాల సిబ్బంది నిషా సుల్తానా, శరణ్య, అనిల్, విద్యార్థులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్, ఎం రాజేశ్వర్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
చూడండి, చూస్తున్నాము ఈ అన్నయ్య వాళ్ళు ఎంత కష్టపడి ఆ కేజీలతో కొట్టించి ట్రాక్టర్ తో తీసుకొచ్చి మిషన్ వచ్చి కోసి వీళ్ళకు కైకిలిచ్చి ఇవన్నీ ఎంత స్ట్రగుల్స్ అయితే మనకు రైస్ వస్తుంది. మనమైతే వేరే వాళ్ళు డైరెక్ట్ వెళ్తారు సెపరేట్ గా చూడడానికి. మనకు స్కూల్ ఇక్కడే ఉంది కాబట్టి సపరేట్ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైలీ మనకు కనిపిస్తూనే ఉంది. ఇది వేసిర్రు లాస్ట్ టైం వర్షాకాలంలో అండ్ పెరిగింది, క్రాప్ అయిపోయింది, కటింగ్ అయిపోయింది, మళ్ళీ కూడా ఇంకో సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. మీకు కొంచెమన్నా తెలిసి ఉంటది. ఇంకా సిటీలలో ఉండే పిల్లలకైతే ఇది అది కూడా తెలియదు. సో మీరు ఇంకా కొంచెం ఎక్స్ డీప్ గా తెలుసుకోవడానికి మిమ్మల్ని ఇక్కడికి
नाट बन रहा है इधर।
हम्म। ये हम लोग बच्चों को इसलिए दिखाने के लिए लेके आए because ये जो है ना, ये जो फूड आता हमको यहीं से आता।
हाँ
ओके, अब अपन कितने भी करोड़पति बन जाओ, अपने को खाना यहीं से है।
हाँ, यहीं से फूड आता है ना। हाँ, इधर इधर से ही मिलता है खाना।
<clears throat> तो और मोस्ट इम्पॉर्टेंट ये हमारा बैकबोन है, है कि नहीं?
हाँ हाँ
तो इसके बारे में जहाँ से हमारा बेसिक फूड है, जहाँ से स्टार्ट होता, वही बच्चों को हम यहाँ दिखाने के लिए लेके आए।
हाँ
तो आप लोगों का वर्क कैसा रहता, आप लोग कितनी मेहनत के बाद ये फूड आप लोग को हम लोग को आता, राइस आता, धान आता, तो यही बच्चों को दिखाने के लिए ले आए।
हाँ
ये जो नाट रहता, ये जो फील्ड रहती, इसको फर्स्ट कैसा स्टार्ट करते, आपको कुछ आइडिया है तो बताइए।
हाँ। आइडिया फर्स्ट में नाट डालने के लिए धान मालूम है, वो तो खेत में डालता है पहले, बाद में ये नाट छोटा रहे तो बड़ा रहता है, बाद में इतना बड़ा होगा, बाद में हम लोग डालता है खेत में।
हम्म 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 हम्म
खेत में डालेगा तीन महीना बाद में ये धान निकलता है।
धान निकलेगा, ओके।
तीन तीन महीना बाद में धान निकालना, वो काटना चाहिए। काट के बाद वो आप लोग इधर चावल माना था, वो दूसरा जगह में जाता है, उधर से चावल होकर पे, पेटी होकर इधर आता है हम लोग, वो राइस हम लोग खाता है।
हम्म हम्म हम्म
ऐसा ही है ये।
Okay students, do you know after this of many so much of troubles we get food, okay na, after this work. Do you understand? Good.
దీన్నే వరి అంటారా?
అన్న.